నమస్తే, welcome to Av foodies. Chicken కర్రీని ఎప్పుడూ ఒకేలాగా చేసుకుని తింటే బోర్ కొడుతుంది కదా! అందుకే వెరైటీగా ఇలా కాశ్మీర్ స్టైల్‌లో ట్రై చేయండి. గ్రేవీ గ్రేవీగా ఉండి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేశారంటే ఇది మీ ఫేవరెట్ డిష్ అయిపోతుంది. ఈ చికెన్ కర్రీ రైస్‌లో మాత్రమే కాదు, చపాతీ, పుల్కా, రోటీ ఎందులోకైనా బాగుంటుంది. ముందుగా నేనైతే 500 గ్రామ్స్ చికెన్ని తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ కారం, తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 కప్ పెరుగును వేసుకొని చికెన్కి మసాలాలు బాగా పట్టేలాగా ఇలా కలుపుకోండి. తర్వాత మూత పెట్టి ఒక 30 మినిట్స్ పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని అది హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకొని, ఆయిల్ వేడయ్యాక సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజ్ ఆనియన్స్ ముక్కలను వేసుకోండి. ఆనియన్స్ 2-3 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక 5-6 జీడిపప్పులను వేసుకుని లో ఫ్లేమ్లో 2-3 మినిట్స్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ని వేసుకొని మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్లో చికెన్ ముక్కలను అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా చికెన్ ముక్కలు కొద్దిగా గట్టిగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. తర్వాత మిక్సీ జార్లో ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, జీడిపప్పులను వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మరొక బౌల్ని తీసుకొని అది వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని కొంచెం హీట్ అవ్వగానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజ్ ఆనియన్స్ ముక్కలను వేసుకోండి. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2 రెమ్మల కరివేపాకును వేసుకొని 2 టమాటోలను ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని వేసుకోండి. టమాటో పేస్ట్ మాడిపోకుండా ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించాలి. ఇప్పుడు ఇంతకుముందు రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ 2-3 మినిట్స్ ఫ్రై చేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, తగినంత ఉప్పు, 1 టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసి ఇలా అంతా కలుపుకోండి. ఇలా అంతా కలుపుకుంటూ 4-5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించాలి. తర్వాత 1 కప్ మిల్క్ను కూడా యాడ్ చేసుకోండి. ఈ కాశ్మీర్ చికెన్కి ఈ మిల్క్ మెయిన్ ఇంగ్రీడియంట్. ఇలా అంతా కలుపుకుంటూ మిల్క్ పచ్చివాసన పోయేంత వరకు 4-5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి.
తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోండి. గ్రేవీ అంతా చికెన్కి బాగా పట్టేలాగా ఇలా మంచిగా కలుపుకోండి. 2-3 మినిట్స్ ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించండి. తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ని వేసుకోండి. ఇలా కలుపుకొని తర్వాత మూత పెట్టి 10 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించాలి. 10 మినిట్స్ తర్వాత ఇలా మరొకసారి కలుపుకొని కొద్దిగా కొత్తిమీరని వేసుకొని కలుపుకొని 5 మినిట్స్ ఉడికించాలి. తర్వాత కొద్దిగా కస్తూరి మేతిని వేసి కలుపుకోవాలి. చూసారు కదా, కాశ్మీర్ చికెన్ రెడీ. మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.